అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు పూజలు చేసుకుంటూ ఉంటారు. అయితే కొన్ని ప్రత్యేకమైన పూజలు కనుక చేసినట్లయితే దేవుని యొక్క అనుగ్రహము చాలా తొందరగా కలుగుతుంది. అలాగే మనము దీపారాధన చేయటం అంటే దీపారాధన కుందులో ఒత్తులేసి నూనె వేసి దీపారాధన చేయటం మాత్రమే కాదు, కొన్ని రకాలైన ప్రత్యేకమైన దీపాలను వెలిగించినట్లయితే దేవుడి యొక్క అనుగ్రహాన్ని తొందరగా పొందవచ్చు. అలాంటిదే పిండి దీపము. పిండి దీపాన్ని ఎలా వెలిగించాలి, పిండి deepam వెలిగించడం వలన కలిగే ప్రయోజనాలేంటి మొదలైన అనేక విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా పిండి దీపం ఎలా పెట్టాలి అన్న విషయాన్ని మనం తెలుసుకుందాము. ప్రతిరోజు మనము దీపారాధన కుందుల్లో ఒత్తి వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన చేస్తూ ఉంటాము. కానీ దీపారాధన అంటే అది మాత్రమే కాదు, ఒక్కో రకమైన దీపానికి ఒక్కో రకమైన ఫలితాలు ఉంటాయి. ధనవంతులు కావాలన్నా, అష్టైశ్వర్యాలు పొందాలన్నా అనేక పరిహారాలు మన జ్యోతిష్క శాస్త్రంలో ఉన్నాయి. వాటిలో చాలా ముఖ్యమైనది పిండి దీపము. సాధారణంగా మనము పూజ చేసేటప్పుడు మట్టి దీపాలు, ఇత్తడి దీపాలు, వెండి దీపాలు వెలిగిస్తూ ఉంటాము. అయితే పూజ చేసేటప్పుడు పిండి దీపాలు కనుక ఉపయోగిస్తే చాలా మంచిది. పిండి దీపం అనేది చాలా శక్తివంతమైంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపం కనుక వెలిగించినట్లయితే జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. పిండి దీపం వెలిగించటం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది జీవితంలో ఏర్పడిన కష్టాలన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. మీ మనసులో ఎలాంటి కోరికలున్నా త్వరగా నెరవేరాలంటే మీ మనసులో ఎలాంటి కోరికలు ఉన్నా త్వరగా నెరవేరాలి అంటే పిండి దీపం వెలిగిస్తూ ఉండాలి. ఒక పదకొండు రోజుల పాటు వరుసగా ఇంట్లో పూజ చేసి పూజలో పిండి దీపాలను వెలిగించినట్లయితే ఎంతటి కష్టమైన సమస్య అయినా వెంటనే పరిష్కారం అయిపోతుంది. మీరేది అనుకున్నా సరే అది తప్పకుండా నెరవేరుతుంది. ముక్కోటి దేవతల యొక్క ఆశీర్వాదము లభిస్తుంది. ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఇంత ప్రాముఖ్యత ఉన్న పిండి దీపము ఎలా వెలిగించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ పదకొండు రోజుల పిండి దీపం వ్రతాన్ని ప్రారంభించాలంటే ఏ రోజైనా ప్రారంభించవచ్చు. పూజ ప్రారంభించినప్పటి నుంచి పదకొండు రోజులు వరుసగా ఇంట్లో పూజ చేయాలి. ఈ పదకొండు రోజుల వ్రతాన్ని ఆచరించాలంటే ఇంట్లో ఎలాంటి మైల ఉండకూడదు. పిండి దీపాలు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి వీడియో ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ కొట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ముందుగా ఓం విఘ్నేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. మామూలుగా మీరు ప్రతిరోజు ఇంట్లో ఎలా పూజ చేసుకుంటారో అలాగే ఇంట్లో పూజ చేసుకోవాలి. కానీ చేసే పూజలో ఖచ్చితంగా పిండి దీపాలు వెలిగించాలి. పదకొండు రోజుల పాటు పిండి దీపాలు వెలిగించి ఇంట్లో పూజ చేసుకోవాలి. మొదటి రోజు ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక పిండి దీపం వెలిగించాలి. రెండవ రోజు పూజ చేసేటప్పుడు రెండు పిండి దీపాలు వెలిగించాలి. మూడవ రోజు మూడు దీపాలు, నాలుగవ రోజు నాలుగు దీపాలు, ఇలా పదకొండు రోజుల పాటు దీపాల సంఖ్య పెంచుకుంటూ చివరగా పదకొండవ రోజున పదకొండు పిండి దీపాలు వెలిగించాలి. ఈ పదకొండవ రోజు దీపారాధన చేసుకున్న తర్వాత దేవుడికి బెల్లంతో తయారు చేసిన పాయసాన్ని నైవేద్యంగా పెట్టినట్లయితే చాలా మంచిది. పూజాగదిలో అక్షింతలు పెట్టుకొని ప్రతిరోజు పూజ పూర్తయిన తర్వాత దేవుడికి నమస్కారం చేసి మూడు ప్రదక్షిణాలు చేసి తలపైన అక్షింతలు వేసుకోవాలి. బియ్యపిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకొని అందులో కొద్దిగా పసుపు అలాగే కొన్ని పచ్చిపాలు పోసి ముద్దలాగా కలిపి పిండి ప్రమిదను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలకు పసుపు రాసి ఈ పిండి ప్రమిదలకు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పూజాగదిలో పెట్టి దీపారాధన చేయాలి. పిండి దీపాన్ని నేలపైన పెట్టకూడదు. ఏదైనా ఒక ఇత్తడి ప్లేట్లో కానీ తమలపాకు మీద కానీ పిండి దీపాన్ని పెట్టి అందులో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఒత్తులను వేసి దీపం వెలిగించాలి. పదకొండు రోజుల వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసుకున్నట్లయితే ఇంటికి అఖండ రాజయోగం ప్రాప్తిస్తుంది. ఈ వ్రతము ఆచరించే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకొని నుదుట సింధూరం పెట్టుకొని నిండు ముత్తైదువులా తయారై పదకొండు రోజులు ఇంట్లో పూజ చేసుకోవాలి. ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని పూజాగది ముందు అష్టదళ ముగ్గు వేసి ఆ తర్వాత పూజ ప్రారంభించాలి. పదకొండు రోజుల పాటు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఈ నియమాలన్నీ పాటించి పిండి దీపాలను వెలిగిస్తూ పదకొండు రోజులు ఇంట్లో పూజ చేసుకుంటే ఖచ్చితంగా మీ ఇంట్లో వచ్చే మార్పును మీరే గమనించడం జరుగుతుంది. తప్పకుండా మంచి రోజులు ప్రారంభమవుతాయి. పదకొండు రోజుల పాటు ఇంట్లో పూజ చేయలేని వాళ్ళు ప్రతి శనివారం రోజున ఇంట్లో పూజ చేసి పూజలో మూడు పిండి దీపాలు వెలిగిస్తే కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. మంచి విలాసవంతమైన జీవితాన్ని పొందటం జరుగుతుంది. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పిండి దీపం అంటే చాలా ఇష్టము. ప్రతి శనివారం రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు పిండి దీపంతో దీపారాధన చేస్తే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. శనివారము పూజ చేసేటప్పుడు పిండి దీపం వెలిగించి పూజ చేసినట్లయితే మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడా పిండి దీపం వెలిగించినట్లయితే ఎంతో పుణ్యం లభిస్తుంది. అప్పుల బాధతో బాధపడేవారు హనుమానాలయానికి వెళ్ళి ఒక పిండి దీపం వెలిగించాలి. అదేవిధంగా గణపతి గుడిలో పిండి దీపాలు వెలిగిస్తే కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో నిండి ఉంటుంది. తరచుగా ఆర్థికంగా నష్టాలు వస్తున్నట్లయితే శనిదేవుని ముందు పిండి దీపం వెలిగించాలి. వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పిండి దీపం వెలిగిస్తే సకల పాపాలు నశిస్తాయి. జాతకంలో ఉన్న దురదృష్టమంతా తొలగిపోయి అదృష్టం పడుతుంది. అపారమైన సంపద లభిస్తుంది. ఇంట్లో ఇంట్లో నిత్య దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే సమస్త దోషాలన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. వేప నూనెతో దీపారాధన చేస్తే మంచి ఆరోగ్యం లభిస్తుంది. అలాగే పూజలో ఉపయోగించే పువ్వులు కూడా చాలా ముఖ్యము. పూజలో మల్లెపూలను ఉపయోగిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. చామంతి పూలతో పూజ చేస్తే జీవితంలో సుఖ సంతోషాలు లభిస్తాయి. గులాబీ పూలతో దేవుడిని పూజ చేస్తే ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. గన్నేరు పూలతో పూజిస్తే వ్యాపారంలో లాభాలు వస్తాయి. నిత్య దీపారాధన చేసేటప్పుడు ఒత్తుల సంఖ్య కూడా చాలా ముఖ్యము. రెండు ఒత్తులతో దీపారాధన చేస్తే సుఖ సంతోషాలు లభిస్తాయి. మూడు ఒత్తులతో దీపారాధన చేస్తే సంతాన ప్రాప్తి లభిస్తుంది. నాలుగు ఒత్తులతో దీపం వెలిగిస్తే పేదరికము దూరమైపోతుంది. ఐదు ఒత్తుల దీపం వెలిగిస్తే డబ్బు కష్టాలు తొలగిపోయి ధనలాభం లభిస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా పిండి దీపాలు గనక వెలిగించినట్లయితే జీవితంలో ఏర్పడిన కష్టాలన్నీ తొలగిపోయి జీవితం ఆనందంగా సాగిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.